ఇలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను, ఎడపెడ ఎలా పడితే అలాగా. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? హాయ్, హలో, నమస్తే. ఈరోజు నేను pav bhaji చేద్దాం అనుకుంటున్నానండి. pav bhaji మీలో ఎంతమందికి ఇష్టం చెప్పండి pav bhaji? చాలా రోజులైంది ఫ్రెండ్స్ నేను చేసి. మొన్న మా చెల్లెలు వాళ్ళ ఇంటికి వెళ్ళానని చెప్పాను కదా, వెళ్ళిన రోజు ఆ రోజు వర్షం వచ్చిందని చెప్పాను చూడండి. పులిహోర ఆవకాయ కలిపేటప్పుడు మీకు గుర్తు చేశాను. మా చెల్లెలు వాళ్ళ ఇంటికి వెళ్ళి వచ్చిన మర్నాడే పులిహోర ఆవకాయ కలిపాను అనమాట. ఆ రోజు మా చెల్లెలు pav bhaji చేసింది, చాలా బాగా చేసిందండి, సూపర్గా చేసింది. సరే, ఇంకా ఆ తర్వాత నుంచి మా అమ్మాయికి కూడా చేసి పెట్టాలని చెప్పి అనుకున్నాను. ఈరోజు కుదిరిందనమాట. ఇప్పుడు నేను pav bhaji చేద్దాం అనుకుంటున్నాను. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా? pav bhaji మసాలా ఉంటుంది, ఇంట్లో చేసుకోవచ్చు. కానీ నేను ఇప్పుడు ఏం ఇంట్లో చేయలేదు, అది కొనుక్కు తెచ్చుకున్నాను. క్యాప్సికమ్ తరుక్కున్నానండి, ఇదిగోండి క్యాప్సికమ్ తరిగేసుకున్నా. అలాగే కావాల్సిన చెప్తున్నాను మీకు. టొమాటోలు నేనేం వేస్తున్నానో మీకు చెప్తాను. టొమాటోలు కావాలి, ఆనియను, టొమాటోలు, క్యారెట్, బీన్స్ కట్ చేసి పెట్టుకున్నా. ఆలు కావాలి, బఠానీ కావాలి. మీకు ఫ్రెష్ బఠానీ అయినా పర్వాలేదు, లేదంటే ఎండినవి ఉంటాయి కదండి, అవి నానబెట్టేసుకోవాలి. ముందు రోజే నానబెట్టేసుకుంటే, రాత్రి నానబెట్టుకున్నారనుకోండి పొద్దున్న చేసుకోవచ్చు, పొద్దున్న నానబెట్టుకుంటే రాత్రి చేసుకోవచ్చు. ఎక్కువసేపు నానాలన్నమాట, కనీసం ఒక 8-9 అవర్స్ అయినా నానితే కానీ బఠానీ సరిగా నానదనమాట. అట్లా అవన్నీ రెడీ చేసేసుకుని మనం pav bhaji రెడీ చేసుకుందాం. దానికి కావాల్సిన పావులు కూడా కావాలి కదా, అవి కూడా తెచ్చేసుకుని రెడీగా పెట్టేసుకోండి. మనం చాలా ఈజీగా క్విక్గా చేసేసుకుందాము. ఇవన్నీ తరిగేసుకుని ఏవి ఉడకబెట్టుకుంటున్నాను, ఏవి వేయించుకుంటున్నాను అన్నీ మీతో షేర్ చేసుకుంటాను, అప్పుడు కలుస్తాను, ఓకేనా? డన్. ఇదిగోండి, ఇప్పుడు మనకు కావాల్సినవన్నీ ఇక్కడ పెట్టేసుకున్నాం. ఇవేమో ఉడికించుకున్నవి బీన్స్, అలాగే ఆలుగడ్డలు వేడిగా ఉన్నాయి, అలాగే బఠానీ చూసారా, ఇవి కూడా ఉడికించేసుకున్నాం, మెత్తగా ఉడికిపోవాలి బఠానీలు. ఇవేమో ఉడికించాల్సిన అవసరం లేదు, మనం ఆయిల్లో వేయించేసుకుందాం. ఇవి టొమాటో, క్యారెట్ తురిమేసుకున్నాను, ఇవి క్యాప్సికమ్, ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవేనండి కావాల్సిన. ఇదిగో మనం ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. స్టవ్ వెలిగించుకుని ఫటాఫట్ చేసేసుకోవచ్చు. నేను ఇప్పుడు చెప్పినట్టు నేతితో చేసుకుంటాం అన్నమాట. నేతి pav bhaji. ఇదిగో నెయ్యి కొద్దిగా పడుతుందండి, వేసుకోవచ్చు. ఎప్పుడో చేసుకుంటాం కాబట్టి కొంచెం వేసుకుని చేసుకోవడంలో తప్పేమీ లేదు. అందులోనూ నెయ్యి కూడా వాడుతున్నాం కదా.
కాస్త వేడయిన తర్వాత మనం ఈ ఆనియన్స్ వేసి వేయించుకుందాం. వేసిన దగ్గర నుంచి వేడి అవుతుందా లేదనే టెన్షన్ నాకు అయిపోవాలి, తొందర తొందరగా అయిపోవాలని ఒకటి ఉంటుంది. వేడయిందండి, నెయ్యి వేడైపోయింది. ఇప్పుడు మనం తరుక్కున్న ఆనియన్స్ వేసేద్దాం. ఈ పెద్దది పెట్టుకున్నాను, కలుపుకోవడానికి విశాలంగా ఉంటుంది, కింద మీద పడిపోకుండా ఉంటుందని ఇది పెట్టుకున్నాను అనమాట. ఇది ఇక తీసేద్దాం. అలాగే టొమాటోలు కూడా వేసేద్దామండి. టొమాటోలు, క్యాప్సికమ్ తరిగి పెట్టుకున్నాం కదా, ఇవన్నీ వేసేసుకుందాం. క్యారెట్ కొంచెం క్యారెట్ ఉంచాను, పైన వేసుకోవడానికి బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా చేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఇది కొంచెం ఉంచేస్తాను చాలు, ఎక్కువ అక్కర్లేదు, మరీ ఎక్కువ మసాలా అయిపోతుంది. ఇది ఇక్కడ పెడదాం. ఇలా మగ్గుతూ ఉంటుంది. ఈలోపు నేను ఇవి తొక్కలు తీసుకుని పెట్టుకుంటా. ఇదిగోండి కొద్దిగా పసుపు, కొంచెం ఉప్పు, అలాగే కొద్దిగా కారం కూడా వేసుకోవాలి. కారం నేను తర్వాత వేస్తాను.
ఈ బఠానీ అనేది మిక్సీలో వేసేసుకుని పెట్టుకున్నానండి.
ఇదిగోండి మిక్సీలో వేసేసుకున్నాను. ఇదిగో తొందరగా మెత్తగా అయిపోతుంది. ఇది బాగా వేగాలన్నమాట. బాగా వేగితేనే మంచిగా ఉంటుంది. కొంచెం వేగనిద్దాము. ఇదిగోండి బాగా వేగింది. మనం వేసిన నెయ్యి అంతా పైకి వచ్చింది కదా, అలా వస్తే మంచిగా వేగిపోయినట్టు అనమాట. అయితే ఇప్పుడు వన్ బై వన్ ఇవన్నీ వేసేసుకుందామండి. లాస్ట్లో ఆలు వేసుకుందాము. ఇది వేసేద్దాం. ఇవన్నీ వేసాక చూపిస్తానులేండి మీకు. ఇదిగోండి ఇందులో వేసేసుకున్నాను. ఇలా ఈ నీళ్ళు కూడా ఇందులో పోసేసుకుందామండి. బాగా ఉడకాల. ఈ ఆలు కూడా వేసేస్తాను. ఇది బాగా కలిపేసి బాగా సన్నని సగిన బాగా బాగా ఉడకాలండి. ఎంత బాగా ఉడికితే అంత బాగుంటుందన్నమాట. ఎంత మెత్తగా చేసుకోవాలి. ఇక మాకు ఇంట్లోకే కదండి, మెత్తగా చేసుకోకపోయినా ఏం పర్వాలేదు, సాధ్యమైనంత మటుకు చేస్తాను. ఇక్కడ మెత్తగా చేసుకోవడానికి సాధనాలు ఏం లేవు కాబట్టి ఇలాగే చేసేస్తాను. బాగా ఉడకాలండి. ఉడికిన తర్వాత మళ్ళీ చూపిస్తాను. దీంట్లో ఇంకా కొంచెం మసాలా కూడా వేసుకోవాలి. ఉందండో, ఇదిగో కనిపించింది, ఇది ఉంది. దీంతో చేస్తున్నా. ఎంతైతే అంత చేస్తాను, మరీ మెత్తగా రాదులేండి, కానీ ఇలా ఇలా చేసేయాలన్నమాట. మెత్తగా చేసుకోండి, ఎంత మెత్తగా వస్తే అంత బాగుంటుంది.
మంచి కలర్ఫుల్గా ఉంటుంది.
ఇంకా కారం వేస్తే ఇంకా బాగుంటుంది. ఇంకా మనం దీంట్లో మసాలా వేయలేదు. pavbhaji మసాలా వేస్తే గుమాయించేస్తుంది. భాజీ మసాలా వేయాలి కదా.
Yummy dishes cooking.
మళ్ళీ కాసేపు బ్రేక్ ఇద్దాం, చేయి నొప్పి వస్తుంది. ఇదిగోండి, ఇలా ఉడుకుతున్నప్పుడు ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఈ మసాలా వేద్దామండి. దీంట్లో pav bhaji మసాలా వేసుకోవాలి. ఇందులో ఇంకో కొంచెం వేద్దాము. తర్వాత కొంచెం చిల్లీ పౌడర్ వేద్దామండి. రెడ్ చిల్లీ పౌడర్, నా దగ్గర కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్ లేదు, అందుకని మామూలు చిల్లీ పౌడర్ వేస్తున్నాను. ఇందులో ఇలా వేస్తాను, చాలండి. కారం ఎక్కువైతే తినలేము. ఇది కారం కమ్మగానే ఉంది, ఎక్కువ కారం లేదు. నిన్న ఫ్రై చేసి చూశాను, కారం ఎక్కువ లేదు. ఇప్పుడు నా దగ్గర కాస్త ఎండిపోయిన కొత్తిమీర ఉంది, ఇది కూడా వేసేస్తాను. ఫ్రెష్ కొత్తిమీర తర్వాత వేసుకుందాం. వాసన అయితే ఎద్దరిపోతుంది ఇప్పుడు, మంచి వాసన, సూపర్.
అసలైన వాసన వేసేస్తుందండి. ఈ మసాలా పడితే కానీ ఆ వాసన రాదండి. మీరు ఉప్పు కారం సెట్ చేసేసుకోండి. మీ కారాలు ఎంత తింటారో ఉప్పు ఎంత తింటారో చూసుకుని ఇలా వేసేసుకుంటే బాజీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇంకా పావులు కాల్చుకోవాలి మనం. ఇది కొంచెం 2 నిమిషాలు ఉడికిన తర్వాత దీంట్లో ఫైనల్ టచ్ ఒకటి కూడా వేసుకోవాలండో. అది వేసుకోకపోతే అస్సలు రుచి రాదనమాట. ఈ మసాలా ఎంత వేసినా కూడా ఫైనల్గా వేసేది వేయాల్సిందే. ఇదిగోండి, ఇదండి అసలైన రుచి కోసం కసూరి మేతి వేసి తీరాల్సిందే. అప్పుడే రుచి డబుల్ త్రిబుల్. ఇట్లా ఈ మాత్రం వేశారంటే అద్భుత అన్నమాట. అసలు ఇప్పటికే అదిరిపోతుంది, చాలు సరిపోతుంది. ఇలాగ నేను ఈ గరిటె కంటుకుందో కొంచెం నాకి చూస్తాను ఉండండి. వా, పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయి, మసాలా మంచిగా ఉంది. ఇంక ఇది నేను ఆపేసుకుంటాను. ఇది ఆపేసుకున్న తర్వాత పావులు కాల్చుకుందాం మనం. ఇదిగోండి పావులు, ఇంగోండి ఇవి ఇప్పుడు నెయ్యి వేసి కాల్స్తాను. కాల్చిన తర్వాత చూపిస్తాను మీకు.
Ghee roasted pav.
ఇవాళకి కొద్దిగా నెయ్యి ఎక్కువ తినేసేయచ్చులేండి, పర్వాలేదు. ఎప్పుడో కదా, చాలా రోజులు తింటాం, ఎన్నేళ్ళైందో చేసి నేను, అందుకని అప్పుడప్పుడు తినచ్చు.
Cast iron ప్యాన్లో ఘీ వేసి రోస్ట్ చేసిన పావ్.
నచ్చిందా మీకు? I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇలా జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా కట్ చేస్తున్నాను, ఎడపెడ ఎలా పడితే అలాగా. టేస్ట్ అయితే భలే ఉందండి, సూపర్గా ఉంది. బాజీ అయితే సూపర్గా ఉందన్నమాట, చాలా చాలా బాగుంది. మీరందరూ ఎలా చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను చేసే విధానం ఇదే, ఇలాగే చేస్తాను. చాలా సింపుల్, అన్నీ ఉడకబెట్టేసుకుంటే కూర చేసుకోవడం చాలా ఈజీ. మెత్తగా పేస్ట్లో చేసేసుకోవడమే, ఇంతే. ఇలా ఒకళ్ళు కాల్చిస్తూ ఉంటే అలా వేడివేడిగా తినేస్తూ ఉంటే బాగుంటుంది అనమాట. ఇంతే. ఇదిగోండి, చాలా టేస్టీగా ఉంది. నేను టేస్ట్ చేసి చెప్తా మీకు. సూపర్. ఇవి మాడిపోకుండా చూసుకోండి, మాడిపోతే మళ్ళీ అంత రుచిగా ఉండదు. జస్ట్ కాల్చుకుంటే సరిపోతుంది. బటర్ వేసుకుని కాల్చుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. నా దగ్గర నెయ్యి ఉంది, నెయ్యి వేసుకున్నా బటర్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఆయిల్తో అంత పెద్దగా బాగుండదు, అది చూసుకుని చేసుకోండి. ఓకేనండి, ఉంటాను. మీకు ఎంజాయ్ చేయాలి కదా. Bye bye. Like చేయడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా?